బూబా బు కదే దుబి బారుబిందా బాయరుచే దుబి బారో బాచే దుబి పందంగా హాజరు దుబి పందు హాజరు డుబి పండుకున్న వారా చిన్న సాయిలు బంగారం పండుకో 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 ఇంక పోలికలే పండుకోడు ఇప్పుడే సరే నాని అండి నీ పోలికలే నీ కొడుకు పూలేనే నా పోలికల దాకా డోలి వస్తే మా చాల తీ దీనికేం తప్పలేదు అవుతుంది ఆకలి అయ్యో ఆకలి అవుతుంది నా ఇంత పొద్దుగే దాకా ఉంటారు ఇప్పుడే అన్నం వండింది పో ఉడుకుడుకు వేసుకుని దినిపో కాదే గాహకలి నే మాట్లాడతాను ఛీ నీకు సిగ్గు లేదా ఏమో ఎందుకే మందరే ఇంకేనా మానవున్నదా సాయిలు నెల పదిహేను రోజులే కాదు చిన్నోనికి ఇంకా ఐదు నెలల దాకా బందే పిసపిసేయకు అట్లా అని తోలు దొక్కినావు అనుకో నీ షాపు ఎత్తా ఏమనుకుంటాను ఐదు నెలల గుర్తాయనిగా నువ్వు

లేతాడు నువ్వు అంత పిసపిస ఏకున్నాడు బయటికి అరే మనిషి లెక్క మాట్లాడు ఏం మాట్లాడతాను ఏం చెప్తాను నీకేమైనా ఏమైనా అర్థమైతుందా ఆగలైతుంది అయితది నీకు అలా అయితే తీయని అటు తిరుగుతుంది అసలు నన్ను ఏమనుకుంటున్నది ఏంద్రా నేను అనుకునేది బయట మీ అవ్వు ఉన్నది పత్త నెల పదిహేను రోజుల పిల్లగాడు నీకు సిగ్గుందో కొంచెం అన్నా ఇంకా మళ్ళీ